నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో అమ్మ ఆదర్శ పాఠశాల సందర్శించిన డీ అంజయ్య మండల విద్యాధికారి. సదాశివపేట మండలంలోని ప్రధానిగా ఉన్నత పాఠశాల ముబారక్పూర్ ఏ పాఠశాలను అమ్మ ఆదర్శ పాఠశాలలో జరుగుతున్న పనులను మండల విద్యాధికారి డీ అంజయ్య పరిశీలించారు. విద్యుత్తు, మైనర్ రిపేర్, మరుగుదొడ్ల పనులను, ఇంకుడు గుంత పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు కిష్టయ్య, సదాశివపేట జి ఎన్జి ఎస్ ప్రధాన ఉపాధ్యాయులు రవీంద్రనాథ్, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ పాల్గొన్నారు. RTI9 news reporter G Shankar Goud, Sadasivpet.
ఈ బండలు మొత్తం పోయింది.
స్పెషల్.
సార్ ఇచ్చిన ఛాన్స్ అనుకుంటా.
ఎంత స్ట్రెంత్ ఎంత ఉన్నారు సార్?
ఎంత తక్కువ 50.
ఎంత తక్కువ
50.
మంచిది. అన్ని కొత్త రేటింగ్.
కొత్త ఫ్లోరింగ్ కూడా చేంజ్ చేసినాము. ఇట్లా బాగా రేగడి మట్టి నేల ఇది. ఇట్లా గుంతలు పడతాయి బండలన్నీ. చేసి ఇక్కడేమో కొత్త వేయించింది వీటి కింద ఇంకా ఆడ
ఫోటో తీయండి. ఓపెన్ చేద్దాం.
ఉండదు, ఇట్లనే ఉంటుంది అది క్లోజ్.
ఇక్కడ.